వర్షం కురుస్తున్న రాత్రి, రహస్యమైన చీకట్లు, పొగమంచు కప్పుకున్న చిన్న గ్రామం. ఇల్లు ఇల్లు మధ్య చిన్న తడిచిన వీధులు, ఎక్కడికక్కడ మరిగే దీపాలు. అతి దగ్గరగా చూడగానే బంగ్లా మరింత భయంకరంగా కనిపిస్తుంది. పాడుబడిన గోడలు, తెరుచుకున్న కిటికీలు, ఒక్కోసారి వినిపించే వింత శబ్దాలు. అరవింద్, అతని స్నేహితులు రాజేష్, సీత, రవి అంతా నడుస్తూ ఆ బంగ్లాకు చేరుకుంటారు. అందరికీ భయం, కానీ సత్యం కనుక్కోవాలని ఉత్సుకత. అంతా నిశ్శబ్దం. ఒక గదిలో ఓ పురాతన నెమ్మది ఊపిరి పీల్చే అరుగు, దానిపై పాత బొమ్మలు, ఒక పాత రోజుల డైరీ. అరవింద్ దాన్ని తెరిచి చూడగానే ఒక శబ్దం. గదిలో ఏదో కదిలినట్టు అనిపించింది. అందరూ భయంతో తిరిగి చూస్తారు. ఒక నీడ ఆ గదిలో కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ డైరీని చదివిన తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు, ఆ బంగ్లాలో ఒకప్పుడు రాజకుటుంబం నివసించేది. కానీ ఓ నేరస్తుడు ఓ యువరాణిని హత్య చేసి ఆమె ఆత్మ అక్కడే చిక్కుకుపోయింది. అకస్మాత్తుగా గాలి గట్టిగా వీచింది. గదిలో ఓ తెల్లని పొంగిన దట్టమైన పొగ కనిపించసాగింది. అందులోంచి ఒక స్త్రీ ఆకృతి బయటకు వచ్చింది. ఆమె రాజకుటుంబానికి చెందిన యువరాణి. ఆ యువరాణి తన గతాన్ని చెప్పడం ప్రారంభించింది. ఆమె నిస్సహాయంగా తన చివరి రోజులు గడిపిన విధానం, తన హంతకుని గురించి చెప్పింది. ఆమె ఆత్మ శాంతించాలంటే ఆ నేరస్తుడి చరిత్ర బయటపడాలి. అరవింద్, అతని స్నేహితులు ఆ గ్రామంలోని పురాతన రికార్డులను వెతికితే నిజంగా ఒకప్పటి రాజవంశానికి చెందిన యువరాణి అన్యాయంగా చంపబడినట్టు తెలుస్తుంది. చివరకు ఆ యువరాణి ఆత్మ శాంతిస్తుంది. ఆమె వారిని ఆశీర్వదించి మాయమవుతుంది. ఆ బంగ్లా చీకటిని విడిచిపెట్టి ఓ నూతన వెలుతురు పొందుతుంది.